రైతు సోదరులకు నమస్కారం. మనం మహబూబాబాద్ జిల్లా కురవి మండలం వస్రాం తండాలో గూగులో సురేష్ గారి పొలంలో ఉన్నాము. వారు కర్షక్ సీడ్స్ వారి నవీక్ష కొత్త రకం విత్తనం వేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. తెగుళ్లు తక్కువ, కాయ సైజ్ కూడా చూడండి చాలా బాగుంది. కాపు విషయానికి వస్తే సీడు పర్సంటేజ్ చాలా బాగుంది. చిక్కటి కాపు, కాయ రంగు కూడా మంచి మంచి ఎరుపు రంగుతోటి మార్కెట్ లో అధిక రేటు పడే పడేదానికి చాలా అనుకూలంగా ఉంది. తెగుళ్లు కూడా ఏమీ ఆశించట్లేదు. మనతో పాటు వినాయక ఫర్టిలైజర్స్ కురవి రమేష్ గారు మనతోటి ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందామండి.
నా పేరు వచ్చేసి రమేష్. ఈ గుగులోత్ సురేష్ వసరాం తండా రైతుకు ఇచ్చామండి. కర్షక్ సీడ్ వారి నవీక్ష రకము మంచిగా వెరైటీ బాగుందండి. ఈ దీన్ని వేసుకోవడం వల్ల రైతులకు లాభసాటిగా ఉంటుంది. ప్లస్ కాయ సైజు పొడుగు అన్ని విధాల మంచిగా ఉన్నది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చే రకంగా ఉన్నది. ఈ నల్లి టైం కూడా నల్లి దీనికి పంటను ఏ ఎలాంటి హానికరం చేయ చేయని విధంగా ఉన్నది. మంచిగా ఉందండి. కర్షక్ సీడ్ వారి నవీక్షను రైతు వారిగా అందరూ వేసుకోవచ్చు. గత విత్తనాలకి విత్తనాలకి తేడా ఏంటంటే కాయ సైజు చిన్నగా ఉండడం, ఓ కొన్ని తెలుప రావడం, దూరం కాయలు కాయడం, నల్లిని తట్టుకోకపోవడం అలాంటివి ఉండడం. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ నవీక్షను మాత్రం మంచి సైజు, మంచి కలరు, లాస్ట్ పై వరకు ఏపుగా పెరగడం, తోట కూడా బాగుంది, బాగుందండి. గుత్తులు గుత్తులుగా మంచిగా కాసినాయి. గింజ శాతం కూడా మంచిగా ఉందండి. కర్షక్ సీడ్ వారి నవీక్ష వేటు వేటు కూడా మంచిగా రావచ్చు. ఈ కాయ కూడా మంచి గింజలు అయితే మంచిగా ఉందండి. సైజు కూడా మంచిగా ఉన్నాయి. ఎక్కువ దిగుబడి కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు కంపల్సరీ వస్తుందండి ఈ నవీక్ష వెరైటీ. అందరూ వేసుకోదగ్గ సీడ్ అండి ఇది. కంపల్సరీ వేసుకుంటేనే రైతు వారికి అయితే లాభాలు ఉంటాయండి.